ఇక వివరాల్లోకి వెళ్తే, ఏలూరులోని ఇండోర్ స్టేడియంలో మంగళవారం సాయంత్రం బీజేపీ గోదావరి జోనల్ బూత్ స్థాయి కార్యకర్తల సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ సమ్మేళనానికి కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. అంతర్జాతీయ వేదికపై దేశం అగ్రస్థానంలో నిలవడానికి ప్రధాని మోదీ ప్రత్యక్ష కారణమైతే పరోక్ష కారణం కార్యకర్తలేనని ఆయన పేర్కొన్నారు. ప్రతిపక్షాలు ఎంత గగ్గోలు పెట్టినా దేశ ప్రజలు బీజేపీపైనే ఉన్నారని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ మరింత ఘన విజయం సాధించడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. పలు పార్టీలు కేవలం అధికారం కోసం రాజకీయాలు చేస్తాయని, అయితే ప్రధాని మోదీ దేశ సమున్నత కోసం పనిచేస్తున్నారని ఆయన కొనియాడారు. పేదలందరికీ పరిపూర్ణ సంక్షేమాన్ని అమలు చేస్తున్న ఘనత కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రధాని మోదీకే దక్కుతుందని చెప్పారు. ఈ సభలోని కార్యకర్తల ఉత్సాహాన్ని చూస్తుంటే రానున్న ఎన్నికల్లో బీజేపీదే విజయమన్న ధీమా కలుగుతోందని చెప్పారు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి మాట్లాడుతూ బీజేపీలో కార్యకర్తలకు సమున్నత స్థానం ఉంటుందని, పార్టీ కోసం నిరంతరం కష్టపడే వారిని పార్టీ గుర్తిస్తుందని, అటువంటి వారికి మంచి భవిష్యత్ కల్పిస్తుందని చెప్పారు. బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి మాట్లాడుతూ రాబోయే ఎన్నికలకు బీజేపీ కార్యకర్తలను సమాయత్తం చేసేందుకు గోదావరి జోన్లోని కాకినాడ, రాజమహేంద్రవరం, అమలాపురం, ఏలూరు, నర్సాపురం పార్లమెంటు పరిధిలోని బూత్ స్థాయి కార్యకర్తలతో ఈ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. సమావేశంలో బీజేపీ రాష్ట్ర మాజీ అధ్యక్షులు సోము వీర్రాజు, రాష్ట్ర సంఘటనా మంత్రి మధుకర్జీ, గోదావరి జోనల్ ఇన్ఛార్జి సాగి కాశీ విశ్వనాథరాజు, రాష్ట్ర ఉపాధ్యక్షులు కోడూరి లక్ష్మీనారాయణ, రాష్ట్ర పార్టీ శాశ్వత సభ్యులు మాజీ ఎమ్మెల్యే అంబికాకృష్ణ, జిల్లా అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
प्रदेश का रायलसीमा का क्षेत्र बहुत ही पिछड़ा हुआ है। वहां इंफ्रास्ट्रक्चर से जुड़ी समस्याओं को एड्रेस करने के लिए विशाखापट्टनम के कुरनूल तक एक हाई स्पीड कॉरिडोर का को निर्माण की मंजूरी दी गई है, जिसे आगे बंगलौर तक वाया कड़प्पा ले जाने की योजना भी बन चुकी है।
రాయలసీమ అన్నారా?
नहीं समझे?
రాయలసీమ ప్రాంతంలో కూడా మౌలిక సదుపాయాల కల్పన లేవ లేకపోవడం వల్ల వెనుకబడుతనం ఉంది. దాని గురించి ఇప్పుడు అమరావతి నుంచి బెంగళూరు దాకా వస్తున్న ఎక్స్ప్రెస్ ఏవైతే ఉందో దానివల్ల మౌలిక సదుపాయాల కల్పన ద్వారా పెట్టుబడులు వస్తాయి. పెట్టుబడుల వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా యువతకు ఆ ప్రాంతంలో లభిస్తాయి.
मेरे बहनों भाइयों, आंध्र प्रदेश में पैडी फार्मर्स बड़ी संख्या में हैं। यूपीए शासन में पैडी फार्मर्स की हालत कैसी थी? कई जिलों में फार्मर्स क्रॉप हॉलीडे पर चले गए थे क्योंकि फार्मिंग अनप्रॉफिटेबल हो गई थी। उस समय मैं स्वयं अमलापुरम गया और अन्य जिलों के किसानों और पैडी होना चाहिए था, लेकिन यहाँ की स्टेट गवर्नमेंट की कमजोरी के कारण आज तक वह पूरा नहीं हो पाया। और मैं आरोप लगाना चाहता हूं कि स्टेट गवर्नमेंट इस पोलवरम प्रोजेक्ट को पूरा करने के प्रति सीरियस नहीं है।
మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ జీవనాడైన పోలవరం నిర్మాణం కోసం గత ప్రభుత్వాలు ఎవరూ ప్రయత్నం చేయకపోతే నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చి యాభై వేల కోట్లు ఇవ్వడానికి ముందుకొస్తే ఈ రాష్ట్రంలో చేతగాని ప్రభుత్వాలు ఉండడం వల్ల ఆ పనులు ముందుకు సాగే పని పరిస్థితి లేదు. ఈ పోలవరం నిర్మాణం చేసి ఈ రాష్ట్రంలో రైతుల కోసం సాగునీరు అందించాలని, ప్రజలకు తాగునీరు అందించే ప్రయత్నం విషయంలో ఈ రాష్ట్రం ఏ మాత్రం సీరియస్గా లేదన్న విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను.
సరే నిర్మాణాత్మకంగా తన పాలనని ప్రారంభిస్తుంది. కానీ ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజావేదిక కూల్చివేతతోటి తన విధ్వంసకర పాలనకి శ్రీకారం చుట్టినటువంటి విషయం మనం మరవలేం. రాష్ట్రంలో ఎన్ని గుళ్ళు కూలగొట్టారో, గర్భగుళ్ళో ఎన్ని దేవుని విగ్రహాలు ధ్వంసం చేశారో మనకి తెలియనటువంటి విషయం కాదు. అదేవిధంగా విద్వేషపూరితమైనటువంటి పాలనని మనం చూస్తున్నాం. ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళు చెప్పినటువంటి మాటకి వారు కనుక
మన ఆడబడుచు పురంధేశ్వరి గారి నాయకత్వంలో, అలాగే అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ కాబడిన ఆ బాలరాముని ఆశీస్సులతో కేంద్రంలో మనం గెలవబోయే నాలుగు వందల సీట్లలో మన క్లస్టర్ నుంచి కూడా భాగస్వామ్యం ఉండాలని ఆశిస్తూ, ఈ విజయంలో మీరందరూ భాగస్వామ్యులు కావాలని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భారత్. ధన్యవాదాలు.